ప్రకాశం జిల్లా పెద్ద డోర్నాలలో ఏకలవ్య మోడల్స్ రెసిడెన్షియల్ స్కూల్లో ధర్తీ అభా భగవాన్ బిర్సా ముండా 150వ జయంతి వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మార్కాపురం సబ్ కలెక్టర్ సహాదిత్ వెంకట త్రివీనాగ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జనజాతీయ గ్రామ ఉత్కర్ష అభియాన్ గిరిజన సంక్షేమం విజన్ నుండి మిషన్కు ప్రారంభోత్సవ మంజాయి జిల్లా బీహార్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభోత్సవం సందర్భంగా మార్కాపురం సబ్ కలెక్టర్ పెద్దడోర్నాలలోని ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్లో జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం గిరిజన స్వతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. గిరిజన విద్యార్థుల సంస్కృతి కార్యక్రమాలు అలరించాయి. ఈ క్రమంలో మార్కాపురం సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివీనాగ్ మాట్లాడుతూ గిరిజనుల సంక్షేమం కోసం ప్రధానమంత్రి 69,900 కోట్ల విలువైన ప్రభుత్వ పథకాలను ప్రారంభించడం భారతదేశ చరిత్రలో గిరిజనులకు పెద్దపీట వేసినట్లుగా ఉందని తెలియజేశారు. ప్రధానమంత్రి జన్మాన్ కార్యక్రమం ద్వారా గిరిజనుల అభ్యున్నతి కోసం అనేకమైన పథకాలను చేపట్టి వారి జీవన విధానాలలో మార్పు తీసుకువచ్చి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. ఈ క్రమంలో స్పెషల్ ఆఫీసర్ జగన్నాథరావు మాట్లాడుతూ భారతదేశంలో గిరిజనుల అభ్యున్నతి కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అహర్నిశలు కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో APO Suresh Kumar, Jagannatharao, DTWO, BSNL DE Ravikumar, housing EE Pavan Kumar, DEO Kiran Kumar, DAO Srinivasarao, DMHO Srinivasarao తదితరులు పాల్గొన్నారు.